నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలను పంచుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నమస్తే మీ ఛానల్ కింద. నా పేరు మల్లు సీతారత్నం అండి. మా ఊరు బుర్రిలంక. మా ధ్యానం మా మరదల ద్వారాగా తెలిసిందండి. ఆవిడ పిఎం ఛానల్లో చూసి ఇక్కడ ధ్యానం చేస్తున్నారంట, ఇక్కడ పేరవారన్నే బాగుంటుంది అని తను చెప్తే తన మాటలను బట్టి మేము వెళ్ళామండి. వెళ్ళి అక్కడ చూసిన తర్వాత మాకు నచ్చిందండి. ఒక రోజునైతే నేను పొద్దుటే వంట చేసి ఇక్కడ అన్నీ చక్కబెట్టేసి ఏ రోజు ఏ రోజుకి ఆ రోజు వెళ్ళి వచ్చేసేదానండి. ఒక రోజునైతే మా ఆయన గారికి భోజనం పెట్టి అక్కడ వెళ్తే చీమలు పట్టినాయని ఫోన్ చేసి తిట్టారండి. ఇంక నేను రాను ధ్యానానికే, ఇంక రాలేని వాళ్ళతోటి ఇంక రానివ్వను నన్ను ఇంటికాడని చెప్పాను నేను అక్కడ. వాళ్ళు అన్నారు మీకు ఏమీ కాదండి, మీతో పాటు నలుగురిని తీసుకొస్తారన్నారు. అలాగే లాస్ట్ రోజుని మనకి సంవత్సరాది రోజునండి మొత్తం మా ఫ్యామిలీ, మా కోడళ్ళు, మా అబ్బాయి మొత్తం ఫ్యామిలీతో వెళ్ళామండి. వెళ్తే నాకు అప్పుడు ఇది దీంట్లో అనుభవం ఉంది, మనం తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది, ఇదంతా పత్రిసారి దయ వల్ల వాళ్ళందరినీ మార్చి కూడా తీసుకొచ్చారు అని అనుకున్నానండి. వెళ్ళిన వాళ్ళు కూడా అందరూ డొనేషన్లు ఇచ్చారు, మన వాళ్ళు అందరూ బాగుంది అనుకున్నారండి. అక్కడ ధ్యానం వల్ల నేను ఈరోజైతే ఇక్కడ ఛానల్ డొనేషన్లు వసూలు చేస్తాకే తిరిగామండి. తిరిగాక అందరూ కొన్నాళ్ళు వెళ్ళి మానేశారు. లాస్ట్ని ఇంకా సగం ఊరు ఉండిపోయింది, వాళ్ళు ఎవరు రాలేదు. సార్ అయితే నాకు డొనేషన్లో వసూలు చేయమని నాకు కల్లోని అనిపించిందండి. నేను వెళ్ళి అంతటి ఒకదాన్నే పొద్దుట ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల దాకా ఇంకా మా కోడలికి మీ అత్తయ్య గారు ఏరంటే మా తమ్ముడు గారి ఇంటికి వెళ్ళారని ఏదో గుండు సాగు చెప్పమనేసి నేను అలాగే ఇంకా మొండి సొరవాగా ఎండ అలాగే తిరిగేసాను. తిరిగి అలాగే వసూలు చేస్తే సార్ అనుగ్రహం వల్ల నేను తిరగలను, నా అంతటి నేనైతే తిరగలేను. అలాగే మొత్తం వాళ్ళ వసూలు చేసిన అయితే మేము వసూలు చేసిన అయితే ఈ ఊళ్ళో డెబ్బై ఎనిమిది రెండు ఏళ్ళు వసూలు చేసామండి. కనమయ్య వ్యాంగిరి బ్యాచ్ ఇరవై ఎనిమిది ఏళ్ళు వేసి లక్ష రూపాయలు అక్కడ పేరవారాన్ని డొనేషన్ ఇచ్చామండి.
ఇంకా అలాగే అన్నీ ఎలా తిరుగుతున్నారు ఏంటంటే మీరు ఒక్కళ్ళలోనే అనేవారు. మీరు ఇంకా ఒకళ్ళని వేసుకోపోయారంటే ఎవరు వస్తాకి ఇష్టపడేవారు కాదు. ఇది ఒక్కళ్ళని ఇలాగ అడిగితే అవమా అవమానమేమో, మనం ఇలాగ అడిగితే ఏమన్నా మన ఫీలింగ్ ఏమన్నా ఉద్దేశం అయితే నాకు కలిగేది కదండి. అడిగేసి ఏదోలాగా తాపత్రయంతో పాంపేట ఇచ్చేసి వాళ్ళకే ఇలాగే పేరవారాన్నే మీటింగులు జరుగుతున్నాయండి. అక్కడ ధ్యానం మహామహా ధ్యాన యజ్ఞం జరుగుతుంది. యోగులు వచ్చి ప్రసంగాలు చెప్తున్నారు. మన అది పేరవరంలో బోట్లు షికారి, పిరమిడ్లో ధ్యానం. ఎవరన్నా ఉండేవాళ్ళు ఉంటే ఎవరన్నా ఆరు రోజులు అక్కడ ఉండొచ్చు. భోజనాలు, టిఫిన్లు, భోజనాలు అన్నీ అక్కడే పడుకుంటా వసతి సౌకర్యాలు కూడా అన్నీ అక్కడ బాగున్నాయి. మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే చుట్టాలు బంధువులు రమ్మనండి. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ జాయిన్ చేసింది. అక్కడ చాలా బాగుంటుంది అని ప్రతి వాళ్ళకి మనిషి మనిషికి అలా చెప్పగలిగానంటే అది నా వల్ల ఏం చెప్పలేనండి, సార్ దయ వల్ల నేను అలా చెప్పగలిగాను ప్రతి వాళ్ళకి. అందరూ కూడా అనేవాళ్ళు లేదనుకోండి డొనేషన్ ఇచ్చారు. కొంతమంది ఇంకా పని లేకుండా ఇంటికాడ ఏమంటలేదేమో ఇలా తిరుగుతున్నారని కూడా అనుకునేవారు. అనుకున్నా నేనేం పట్టించుకోలేదండి. అన్నిటికీ మొండితనంగా ఏమనుకున్నా మనం చేసేది మంచి పనే కదా అన్న భావంతో నేనేం ఫీల్ అవ్వలేదు.
Okay madam.
Feel అవ్వకుండా విశ్వాసంతో అలా చేయగలిగాను.
Very good అండి. మరి రోజు ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్కి వెళ్ళి చేసిన ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
మన పిరమిడ్లో చేసిన పది మందిలో చేసిన ధ్యానానికి కూడా మనకి ఇష్టశక్తి బాగా అందుతుందండి. ఒంటరిగా చేసిన ధ్యానం ఒకరిట్టు అయితే పది మంది మీద చేసింది మనకి ఇంకా ఎక్కువ దానివల్ల లాభం కనిపిస్తుందండి. మేము ఈ ధ్యానంలోకి వచ్చాక ధ్యానంలోకి రాని క్రితం ఎవరన్నా ఏమన్నా అంటే ఫీల్ అవుతామని, ఎవరన్నా మనల్ని ఎందుకన్నారని బాధపడతామండి. అలాంటివి ఉండి ఇప్పుడైతే అలాంటివి ఏం లేదు.
ఉమ్.
అనుకుంటే అనుకోని విశ్వం సమాధానం చెప్తుంది. మనం ఏమన్నా తప్పుగా ప్రవర్తిస్తే మనకి కూడా శిక్ష చేద్దే, వాళ్ళ ఇలా తప్పుగా ప్రవర్తిస్తే వాళ్ళకి శిక్ష చేద్దే. మనం మంచిగా నడి మనం మంచిగా ఉన్నప్పుడు ఎవరిని ఎవరన్నా ఏమన్నా అనుకుంటే మనకేంటి, మనం ధర్మంగా వెళ్తే ఆ ధర్మే మనం కాపాడుద్దని ఒక విశ్వాసం మనలో కలిగిందండి. దానివల్ల మనం పొద్దుట సాయంత్రం ధ్యానం చేసుకుంటా ఎదరోళ్ళకి హెల్ప్ చేసుకుంటా అలా కొనసాగిస్తున్నామండి.
ఓకే అండి. రోజుకి ఎంతసేపు చేస్తారు ధ్యానం?
పొద్దుట ఒక అరగంట కంపల్సరీగా, సాయంత్రం అరగంట చేస్తామండి. మధ్యలో చెయ్యాలంటే తక్కువ అండి, మధ్య మధ్యలోనే. కంపల్సరీగా అలవాటు అయితే పొద్దుట సాయంత్రం కంపల్సరీగా చేస్తామండి.
Very good madam. మరి చెట్లు అవి నాటుతుంటారా మీరు? చెట్లు అవి పెంచడం?
చెట్లు మా ఫంక్షన్లు కట్ట మొక్కలే పంచిపెట్టిస్తామండి.
ఓకే, పంచుతారు.
చెట్లు అండి ఎక్కడన్నా చెట్లు తులు ఇది వరకు గుళ్ళో చెట్లు ఉన్నా కానీ మనం పట్టించుకునే వాళ్ళం కాదు. తులసి కోట మనం ఎండిపోతే తులసి మొక్క వేసి వారం రోజులు నీళ్ళు వచ్చి మళ్ళీ చూడండి.
ఉమ్.
ఎక్కడన్నా మా ఆయన గారు కూడా గొట్లు కాడ ఏమన్నా రేవుల్లోని గట్ట మొక్కలు వేస్తారండి.
మరి మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలు తవ్వేసి చెరువులు మార్చడం అలాంటివి జరుగుతున్నాయి కదా, వాటిని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
చెట్లు నరుకుతాం అంటే పాపం అనిపిస్తుందండి. దాన్ని పెంచాలి కానీ పెంచితే ఒక జీవాన్ని నిలబెట్టినట్టండి.
ఉమ్.
మనం ఏదైనా కొడితే దానికి పాపం అండి. ఒక వృక్షాన్ని తీస్తే మనకి దాంట్లో లాభం ఏమి ఉండదు కదండి.
అదే. మరి జీవరక్ష కోసం శాకాహార ర్యాలీలు చేస్తుంటారు కదా, మరి అలాగే వ- వనరక్షణ కోసం ఏమైనా ర్యాలీ చేస్తే ఎలా ఉంటుంది అంటారు?
శాకాహారాలు కూడా చేస్తుంటాం, బాగుంటుందండి. దాని గురించి కూడా మొక్కలు నాటితే మన వృక్షం మనల్ని కాపాడుతుంది. మనం ఒక మొక్కను కాపాడితే ఆ మొక్క మనల్ని కాపాడదు. దాని వల్ల నుంచి పళ్ళు తినొచ్చు మనం, దానివల్ల అన్ని రకాల ఉపకారాలు జరుగుతుంది అనేసి చేయొచ్చు. ఇది వరకండి మనం కోళ్ళు గట్టా కోసి నైవేద్యాలు గట్టా పెట్టేవాళ్ళమండి.
ఓకే అండి,
ఈ మధ్యకాలంలో అవన్నీ మానేసి మొత్తం నీసులు కూడా వం ఇంట్లో వండటం కూడా తగ్గించేవండి.
Very good. మరి ఇప్పుడు ఇంట్లో అందరూ వెజిటేరియన్ అయ్యారా, ఇంకా అవ్వలేదా?
ఇంకా అవ్వలేదండి, కొంతమంది వాళ్ళు బయట తింటున్నారు. ఇంట్లో అయితే తగ్గించేవండి వండుతూ వండకుండా
ఓకే. మరి ఇంట్లో అందరూ మెడిటేషన్ చేస్తున్నారు, మీరు ఒకరైనా
మా బాబు ఈ మధ్యన మెడిటేషన్లో చేయమంటే చేస్తున్నాడండి. ఇంకొన్న వాళ్ళు కోడళ్ళు అయితే మెడిటేషన్ చేస్తారండి.
ఓకే.
నీసు కూడా తినరండి మా పెద్ద కొడుకు కోడలు అయితే.
మరి బిఫోర్ మెడిటేషన్కి ఆఫ్టర్ మెడిటేషన్కి మీలో చేంజెస్ చూస్తున్నారా?
ఉందండి.
ఏమేమి మార్పులు పొందారో చెప్పండి. మీ మాటలో చెప్పండి, నాలుగు మాటలు చాలు ఎక్కువ.
మనం మీరు అదే మన మనసులో నుంచి భగవంతుడు మనకి ఏదన్నా ఇప్పుడు సమస్య వచ్చిందనుకోండి, నేను ధ్యానంలో నాకు అనుభవం ఒకటండి. మొన్న హిమాలయాలకు వెళ్ళామండి ధ్యానం తరపునే, ధ్యానం క్లాస్ వాళ్ళ ద్వారాగానే మా మరదలు మనం ఎలా వెళ్దామండి వస్తారని అడిగారు. వస్తారంటే నేను ఎమ్మంటనే వచ్చేస్తానని చెప్పానండి. వచ్చేస్తానని చెప్పాను. నేను ఆయన అడగకుండా రమ్మని వెళ్ళమంటారు వద్దా అన్న డౌట్ నాకు రాలేదండి. ఈ నైట్ అంతా ధ్యానం చేసాడండి. మొన్నాడు అడిగానండి, ఏమంటే వెళ్ళమంటారని, మీ అబ్బాయిని డబ్బులు అడిగి వెళ్ళి అయితే అన్నారండి. వెళ్ళేదంటే నాకు సారు మంచి హెల్ప్ చేశారండి. మా అబ్బాయి ద్వారా ఒక బేరం వచ్చింది. ఆ బేరం వస్తే లాభం వేసుకున్నాను, డాడీకి ఇచ్చేస్తానని మా బాబు అన్నాడండి. వద్దు డాడీ ద్వారాగా తీసుకుంటాం ఎందుకు, అది మన ఇద్దరం చెరిసగం చేసుకుందాం అనేసి ఒక పాతిక వేలు ఇచ్చేయండి. ఇంకా అలాగే అనుకోకుండా డబ్బులు పరిచయం అయిపోయినా అలాగే హిమాలయాలు కూడా చూసి రాగలిగాం, ధ్యానాశ్రమంలో కూడా వెళ్ళగలిగాం. అదంతా సార్ అనుభవాల వల్ల చేసేది మన నిష్కర్మ బుద్ధితో చేసిన సేవ వల్ల మనకు మంచి జరుగుతుందని నాకు అర్థమైందండి.
Very good. పత్రి సార్తో ఏమైనా అనుభవాలు ఉన్నాయా మీకు?
మాకు పత్రి సార్ ఉండగా మాకు పరిచయం లేదండి. ఆయన శరీరం విడిచేసాక మాకు పరిచయం అయిందండి.
ఓకే. నేను అంటే కల్లో కనిపించడం కానీ ధ్యానంలో కనిపించడం కానీ.
నాకు కల్లో కనిపిస్తామైతే ఆయన బూట్ డ్రెస్లో వచ్చి కల్లో కనిపిస్తామని ధ్యానంలో కూర్చుంటే ఆయన నువ్వు నాకు సార మొన్న ధ్యానం చేస్తుంటే సార్ వచ్చి ఒక ఆవిడ నుంచి కదలలేదండి. నేను ఆ సార్ని ఆవిడని అద్దుకుని, సారు మీ దయ వల్ల నేను డొనేషన్ చేయగలిగాను, నేను అంతా డొనేషన్ అడగగలిగాను, నాకు అవమానం అన్నది అనిపించలేదు సారు, నాకు ఏదో సాధించాలని నాకు కోరిక ఉంది, ఆ కోరిక మీ వల్లే నెరవేరితే నేను ఏదో చెయ్యాలి చెయ్యాలనే తపన ఉంది నాలోని, ఆ తపన ఏటన్నదే నాకు తెలుస్తలేదు, ఏదో ఒకరు చెయ్యాలి, నేను మంచి పని చేసి నలుగురు ఉపకారం చేయాలని నాలో తపన ఉంది, అది ఏం చేయించాలన్న మీ ద్వారాగా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను అన్నానండి.
Very good madam.
ఇప్పుడు యువతరం ఉంది, వాళ్ళు ధ్యానులుగా రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు ఇవ్వండి. ఎందుకంటే మేము మీరు చెప్పే మాటలు చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు ఉంటారు కాబట్టి చెప్పండి మేడం, చూస్తారు.
మాకు ఫస్ట్లో ఏమీ తెలియదండి. మేము కూడా ఛానల్ ద్వారా తెలుసుకుని వెళ్ళాము. వెళ్ళాక మాలో అనుభూతి కలిగింది. మీరు కూడా ధ్యానం చేసి మీతో పాటు పది మందిని చేయించి మీరు కూడా ధ్యానాలుగా అవ్వాలని మేము ఆశిస్తున్నాము.
Okay very good. Okay madam, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకుని అలాగే మంచి సందేశాలను పంచినందుకు మా Nature Meditation Channel తరపు నుంచి ధన్యవాదాలు మేడం. Thank you.
Me channel కూడా ఇంకా అభివృద్ధి అవ్వాలి, ఇంకా ఇంకా బాగా పది మంది చెప్పి వృద్ధిలోకి వెళ్ళాలని మేము కూడా ఆశిస్తున్నాం. Thanks అండి.
Thank you.
Thanks.
Damn. Uh. Yeah.